నమస్కారం, రాజకీయ ముచ్చట్లకు స్వాగతం. మహాభారత యుద్ధ కాలంలో ప్రత్యర్థిని బట్టి తమ పక్షం వాళ్ళని పోరాటానికి పంపిస్తూ ఉండేవాళ్ళు. ప్రత్యర్థి బ బలాబలాలు చూసుకుని తమ వైపున దానికి సరితూగే బలాబలాలు ఉన్న వాళ్ళు ఎవరా అని చూసి పంపించేవారట. అట్లా నిన్న రాహుల్ గాంధీ గారు పద్మవ్యూహం, చక్రవ్యూహం, హల్వా వీటన్నిటి మీద బీజేపీని ఘోరంగా ఇరకాటంలో పెట్టారు. ఈ నేపథ్యంలో బీజేపీ ఇవాళ సీనియర్ నాయకులను కాకుండా ఒక యంగ్ టర్క్ని, అనురాగ్ సింగ్ ఠాకూర్, హిమాచల్ ప్రదేశ్ ఎంపీ, మాజీ మంత్రి మంత్రి ఇప్పుడు కూడా మంత్రే, మాజీ రంజీ క్రికెటర్, క్రికెట్లో ఉంది, అతను క్రీడలతో బాగా సంబంధం ఉన్న వ్యక్తి, ఆయన్ని రంగంలోకి దింపింది. బడ్జెట్ మీద చర్చకు అంతా సీనియర్ లీడర్ అంతా వెళ్ళిపోగానే అనురాగ్ సింగ్ ఠాకూరు ఒక రేంజ్లో రాహుల్ గాంధీని ఆడుకున్నాడు ఇవాళ. ఇది అనూహ్యమైన ఒక మా యుద్ధానికి కూడా దారితీసింది. ఆయన ముఖ్యంగా ఎట్లా ప్రారంభించాడంటే, బడ్జెట్ బాగుంది, అంతా బాగుంది అని చెప్తూ, నిన్న బడ్జెట్ గురించి రాహుల్ గాంధీ గారు ఏం మాట్లాడాడు, ఆయన ఏదో చక్రవ్యూహం అంటున్నాడు, పద్మవ్యూహం అంటున్నాడు, రాజీవ్ అన్నా కూడా పద్మమే, రాజీవ్ అంటే ఎవరో కూడా తెలుసు, పద్మం అనేది ఆ పగకి ప్రతీకారానికి ప్రతీక అన్నట్టు వ్యతిరేక భావన కలిగించినట్టు చూశాడు, మరి రాజీవ్ అన్న పద్మమే అని ఆయన ఒక ఒక అర్థం ఇచ్చారనమాట. ఆ తర్వాత ఆయన ఒకటి ఒకటిగా నిన్న పద్మవ్యూహంలోకి వెళ్ళిన అభిమన్యుణ్ణి ఆరుగురు చంపేశారు అని రాహుల్ గాంధీ అన్న అన్నదానికి మంచి కౌంటర్ ఇచ్చాడు. అవును, ఇక్కడ పద్మవ్యూహాలు ఒక ఆరు ఉన్నాయి అని చెప్పి కాంగ్రెస్, పండిట్ నెహ్రూ, ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ, సోనియా గాంధీ, ఈ రాహుల్ గాంధీ వీళ్ళందరి పేర్లు చెప్పకుండానే first prime minister N G, I G, R G, S G, R G one, R G two అని అట్లా బాగా అన్నాడు. ఆయన వల్ల కాంగ్రెస్ వల్ల దేశ విభజన జరిగిందని, పండిట్ నెహ్రూ వల్ల కాశ్మీరు అలా సమస్య వచ్చిందని, తర్వాత ఆర్జీ వన్ వల్ల బోఫోర్స్ కుంభకోణం అవన్నీ వచ్చినాయని, తర్వాత ఆర్జీ టూ వల్ల గత పదిహేను ఏళ్లలో ఎప్పుడు లేనంత విధంగా సంవిధాన సంప్రదాయాలను పాటించకుండా గందరగోళం సృష్టిస్తున్నారని, అబద్ధాలు ప్రచారం చేస్తున్నారని విపరీతంగా కుమ్మేశాడు. ఆ తర్వాత ఆయన గ్రేట్ ఇండియన్ నావెల్ అని శశి తరూర్ రాసిన ఒక పుస్తకాన్ని ప్రస్తావిస్తూ దాంట్లో అప్పటి కాలంలో మహాభారతాన్ని పోలుస్తూ శశి తరూర్ చేసిన కొన్ని వ్యాఖ్యలని చదివి వినిపించాడు. చదివి వినిపించి, ఏమో మనకేం తెలుసు, శశి తరూర్ ఇప్పుడు కాంగ్రెస్లో ఉన్నాడు, ఆయన్ని మీద షోకాజ్ నోటీస్ ఇస్తాడేమో రాహుల్ గాంధీ అని బాగా విమర్శించాడు. ఇది ఒక ఊపులో విపరీతంగా సాగింది. ఆ తర్వాత ఈయన నేను హల్వా గురించి మాట్లాడారు కదా అని, బోఫోర్స్ హల్వా ఎవరికి వచ్చింది, అట్లనే ఏషియన్ గేమ్స్ కుంభకోణం హల్వా ఎవరికి వచ్చింది, అట్లా యూరియా కుంభకోణం హల్వా ఎవరు తిన్నారు అని పెద్దగా అంత గందరగోళంగా ఒక చక్రబంధం, అదే పద్మవ్యూహం గురించి, హల్వా గురించి రోస్ట్ చేశాడు. అయితే ఈ క్రమంలో ఆయన రాహుల్ గాంధీని కొద్దిగా రెచ్చగొట్టే మాటలు చెప్పాడు. కులగణన గురించి రాహుల్ గాంధీ గారు మాట్లాడుతుందని ప్రస్తావిస్తూ ఆయన కులం ఏంటో తెలియని ఆయన కులగణన గురించి మాట్లాడుతున్నారు అని రాహుల్ గాంధీ పేరు పెట్టకుండా మాట్లాడారనమాట. అది చాలా కలకలానికి దారితీసింది. నిజానికి కూడా అది కవ్వింపు చర్య, అది రెచ్చగొట్టే చర్యే. రాహుల్ గాంధీ కులం ఏంటనేది ఎవరికి తెలియదనే యాంగిల్లో రాహుల్ గాంధీని డైరెక్ట్గా ఆయన యాక్సిడెంటల్ హిందూ ఆయన అని అన్నాడు. ఎందుకంటే రాజీవ్ గాంధీ గారు పెళ్లి చేసుకుంది ఒక క్రిస్టియన్ని, కాబట్టి ఈయన కులం ఏంటి అనేది. ఆ తర్వాత సభ అంతా గందరగోళమైంది. దాంతో ఆయన కొద్దిగా వెనక్కి తగ్గినట్టు తగ్గి, నేను ఆయన అనట్లేదు, కులాల గురించి తెలియని ఆయన కులగణన గురించి మాట్లాడుతున్నాడు అంటున్నారని తప్పించుకోవడానికి ట్రై చేశాడు. ఈ విధంగా విపరీతంగా వ్యాఖ్యలు జరిగాయి. ఆ తర్వాత అభిమన్యుడు, మేమందరం అభిమన్యులమే, ఇక్కడ అసలు నిజంగా ఉన్న అభిమన్యుడు అంటే మోదీ గారిని ఉద్దేశించి ప్రస్తావిస్తూ ఆయనని ఆపాలని ఎన్ని సంవత్సరాల నుంచో గుజరాత్లో ట్రై చేశారు, ఢిల్లీలో ట్రై చేశారు, మీరు ఆపలేరు, దేవుడు మా వైపు ఉన్నాడు, కృష్ణుడు మా వైపు ఉన్నాడు, భగవంతుడు మా వైపు ఉన్నాడు, ధర్మం మా వైపు ఉంది అని ఆయన విపరీతమైన వ్యాఖ్యలతో ఇవాళ అనురాగ్ సింగ్ ఠాకూర్ గారు మంచి కౌంటర్ ఇచ్చారు. అయితే ఈ జగదా జగదాంబికా పాల్ గారు స్పీకర్ స్థానంలో ఉన్న ఆయన కూడా కొస్త చూడండి తిక్క కుదిరింది కదా మీకు, నిన్న మీరు అట్లా అన్నారు, ఇప్పుడు ఇట్లా ఆయన అన్నాడు అన్నట్టు ఆయన కూడా కొద్దిసారి సైగలు చేయటం, ఆయన కొద్దిగా ఇబ్బంది పడటం కనిపించింది. అయితే రాహుల్ గాంధీ గారు దీనికి స్పందించారు. స్పందించి నన్ను ఇన్సల్ట్ చేశాడు కదా, నన్ను మాట్లాడనివ్వండి అని అంటే జగదాంబికా పాల్ గారు స్పీకర్ స్థానంలో ఉన్న ఆయన ఇవ్వలేదు. ఇవ్వకపోతే తర్వాత ఆయన నాకు వద్దులేండి, నేను మాట్లాడలేండి, మాట్లా వాళ్ళని నన్ను అవమానించనీయండి అని చెప్తే, కాదు కాదు మీరు మాట్లాడండి అని మళ్ళీ రాహుల్ గాంధీ గారికి చెప్తే రాహుల్ గాంధీ మాట్లాడారు. మాట్లాడేమన్నా అంటే నన్ను రోజు ఆనందంగా అవమానించండి, ఘోరంగా తిట్టండి, ఎస్సీల కోసం, ఎస్టీల కోసం, ఆదివాసీల కోసం, దళితుల కోసం పోరాడుతున్న ఎవరైనా గాలి మీలాగా బూతులు తిట్ట తిట్టాల్సి వస్తుంది, విమర్శలు వినాల్సి వస్తుంది, అవన్నిటి తిట్టడానికి సిద్ధంగా ఉన్నాను, సంతోషంగా సిద్ధంగా ఉన్నాను, కానివ్వండి మీరు ఏం చేస్తారో చేయండి, కానీ ఒకటి మాత్రం నిజం, కులగణనని ఇక్కడే నేను ఖచ్చితంగా అమలు చేయిస్తాను, ఇక్కడి నుంచి చేస్తాము అంటే మేము ప్రభుత్వంలోకి వస్తాం, మేము చేయిస్తామనే యాంగిల్లో ఆయన మాట్లాడారు. ఈ విధంగా చక్రవ్యూహం, పద్మవ్యూహం, హల్వా పోయి రాహుల్ గాంధీ కులం దాకా వచ్చి ఈరోజు సభ నడిచింది. మొత్తం మీద మాత్రం వైరి పక్షాలు బాహాబాహి తలపడుతున్నాయి. బడ్జెట్ మీద కాకుండా బడ్జెట్ ఏతర అంశాల మీద చర్చ జరుగుతూ విమర్శలు ప్రతి విమర్శలు చేసుకుంటూ ప్రజాస్వామ్య హననం మాత్రం అసెంబ్లీ రణక్షేత్రంగా, అదే పార్లమెంట్ రణక్షేత్రంగా అద్భుతంగా సాగుతోంది. ఇది భారతదేశ దౌర్భాగ్యం.